జై భారత్. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చిన్న కథ తెలుసుకుందాం. అదేంటంటే, చాలామంది వృత్తినే దైవంగా భావిస్తూ ఉంటారు. దాని గురించి ఒక కథ చెప్పుకుందాం. ఒక పల్లెటూరులో ఒక అతను గాజులు అమ్ముతూ ఉంటాడు. చుట్టుపక్కల ఊళ్ళో అందరూ కూడా నాణ్యమైన గాజులు అమ్ముతూ ఉంటాడు. అతడు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళేటప్పుడు మధ్యలో అమ్మవారి గుడి ఉంటుంది. అక్కడ కూర్చొని అమ్మవారికి దండం పెట్టుకొని మళ్ళీ ఆ ఊరికి వెళ్ళి అమ్ముకున్నాక మళ్ళీ అదే గుళ్ళో కూర్చొని కొద్దిసేపు సేద తీరినాక మళ్ళీ ఇంటికి వచ్చేస్తుంటాడు. అలా ఎంతో కాలంగా జరుగుతూ ఉంటుంది. కానీ అతను ఎక్కడా కూడా నేను హ్యాపీగా లేను అని చెప్పి అనుకోడు. గుళ్ళో కూర్చున్న, అమ్మవారి గుళ్ళో ఉన్న దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటాడు, కూర్చుంటాడు. కానీ నాకు ఇది కావాలి, అది కావాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలని ఏ రకమైన కోరికలు కోరుకోడు. ఇంట్లో భార్య పిల్లలు చాలా సంతోషంగా ఉంటారు. వారికి వచ్చిన సంపాదనతో ఇల్లు గడుస్తూ ఉంటుంది. ఇది ప్రతిరోజు అమ్మవారు గమనిస్తూ ఉంటుంది. ఇతను రోజు వస్తుంటాడు, వెళ్ళిపోతుంటాడు, ఇన్ని సంవత్సరాలైంది ఏనాడు కూడా ఒక్క కోరిక కూడా కోరుకోలేడు. నిజంగా ఇట్లాంటి భక్తులు ఉంటారని చెప్పేసి అనుకొని అమ్మవారు టెస్ట్ చేయడానికి వస్తుంది, పరీక్షించడానికి వస్తుంది. ఒకరోజు అతను యథావిధిగా వచ్చేసి పడుకుంటాడు. భోంచేసి పన్నెండు గంటల టైంలో తలుపు కొడతారు ఒకళ్ళు. ఈ టైంలో ఎవరు వచ్చారు అని చెప్పేసి కళ్ళంతా ఇలా తుడుచుకొని బయటకు వచ్చేసి డోర్ తీయగానే రెండు చేతులు కనిపిస్తాయి. ముందుకు రెండు చేతులు కనిపించి, అందరికీ గాజులు అమ్ముతావు, అన్ని ఊళ్ళలో గాజులు అమ్ముతావు, నా చేతిలో కూడా నాకు అందమైన గాజులు ఏవైనా ఇవ్వంటే అతను లోపలికి వెళ్ళి కొన్ని గాజులు తీసుకొచ్చి రెండు చేతులకు తొడుగుతాడు. డబ్బులు రేపు ఇద్దులే అని చెప్పేసి అనేసి తలుపు పెట్టేసుకొని పడుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ డే night మళ్ళీ అలాగే జరుగుతుంది. మళ్ళీ తలుపు కొడతారు, మళ్ళీ చేతులు ఒక్కటే కనబడతాయి, ఫేసు బాడీ అంతా కనబడదు అనమాట. కనిపిస్తాయి. నాకు మంచి గాజులు ఏవైనా వేయి అని అంటే అతను మంచి గాజులు తీసుకొచ్చి రెండు చేతులకు వేస్తాడు. రోజు అర్ధరాత్రి కూడా అదే విధంగా తలుపు తడతారు. రెండు చేతులు ముందుకు వస్తాయి, రెండు చేతులకు గాజులు వేస్తాడు. అప్పుడు అడుగుతాడు, అమ్మా రోజు వస్తున్నావు, గాజులు వేయించుకొని పోతున్నావు, నువ్వెవరో నాకు కనిపించట్లేదు అని చెప్పేసి, నువ్వెవరో నాకు చెప్పు అని చెప్పగానే అమ్మవారు ప్రత్యక్షమవుతారు. ప్రత్యక్షమై ఏ లాభాపేక్ష లేకుండా గుళ్ళోకి వచ్చి ఎవ్వరు కూడా దండం పెట్టుకొని వెళ్ళరు, అలాంటిది నువ్వు ఎప్పుడు కూడా నన్ను ఏం కోరట్లేదు, నువ్వు ఏం కావాలో కోరుకో అని చెప్పి అడుగుతాడు. నాకేమొద్దమ్మా, నేను మంచిగా నేను ఏదైతే వ్యాపారం అనుకున్నామో ఆ వ్యాపారం చేసుకుంటున్నాను, ఆ వ్యాపారం వచ్చిన లాభంతో నా భార్య పిల్లలు మేము సంతోషంగా ఉన్నాము, మాకు ఎలాంటిది కోరికలు లేవు, ఇలా సంతోషంగా నా కుటుంబంతో గడిపితే చాలు అని చెప్పి చెప్పేశాడు. అప్పుడు అమ్మవారు అనుకుంటుంది, నిజంగా ఇలాంటి భక్తులు తమ ఏదైతే వృత్తి చేస్తున్నారో దాన్నే దైవంగా భావిస్తూ ఉంటారు, తనకు వచ్చిన సంపాదనలోనే సంతోషంగా కుటుంబాన్ని భార్య పిల్లల్ని చూసుకుంటూ ఉంటారని చెప్పేసి ఆ అమ్మవారు సంతసించి మాయమైపోతుంది. తెల్లారి అతను ఇది కళా నిజమా అర్థం కాక తొందర తొందరగా గాజుల మూట వేసుకొని ఆ గుడికి వెళ్తారు. గుడిలో వెళ్ళగానే అతను ఏవైతే గాజులు ఇస్తారో మూడు రోజుల నుంచి అవే గాజులు అమ్మవారి చేతులకు తొడిగి ఉంటాయి. అది చూసి ఆశ్చర్యపోతాడు. ఇలాగే ప్రతి ఒక్కరూ తమ వృత్తిని దైవంగా మార్చుకునే వారికి ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. Thank you.